Right, breaking news చూస్తున్నాం. టీటీడీ పాలక మండలి పలు కీలక నిర్ణయాలను తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు తిరుమల కొండల్లో పచ్చదనం పెంపునకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. తిరుచానూరు, అమరావతి, వెంకటేశ్వర స్వామి, ఒంటిమిట్ట ఆలయాలతో పాటు స్థానిక ఆలయాలను అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. బోర్డు నిర్ణయం మేరకు తిరుమలలోని 48 అతిథి గృహాల పేర్లు మార్పు చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. అలాగే స్విమ్స్ అభివృద్ధి, స్విమ్స్లో 597 పోస్టులు భర్తీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి పలు కీలక నిర్ణయాలను తీసుకుంది. తిరుమల కొండల్లో పచ్చదనం పెంపునకు చర్యలు తీసుకోవాలని, అలాగే 48 అతిథి గృహాల పేర్లు మార్పు చేయాలని, అలాగే కొంత రిక్రూట్మెంట్ కూడా చేయాలని నిర్ణయం తీసుకుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
రైట్ మూర్తి, కాసేపటి కిందటే ఏదైతే టీటీడీ పాలక మండలి సమావేశం పూర్తయింది. మరోవైపు ఇటు మీడియాతో సైతం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మాట్లాడిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా స్విమ్స్ కి సంబంధించి పూర్తిగా అభివృద్ధికి సంబంధించి పూర్తిగా ఏదైతే ప్రధాన నిర్ణయాలు అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒక ఐవి సుబ్బారావు అంటే ఆ ఐవి సుబ్బారావు నేతృత్వంలో పూర్తి స్థాయిలో స్విమ్స్ ని డెవలప్ చేసేందుకు పూర్తి స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసేందుకు ఏదైతే బోర్డు నిర్ణయం తీసుకుంది. మరోవైపు స్విమ్స్ లో సేవలు అందించేందుకు వాలంటీర్ల సేవ అంటే శ్రీవారి సేవకు ఎలా వస్తారో ఇలాగే ఇక్కడ కూడా వాలంటీర్లుగా వచ్చి ఆ స్విమ్స్ లో సేవలు అందించాలని చెప్పేసి టీటీడీ కోరిన పరిస్థితి ఉంది. మరోవైపు తిరుమలలో ఉన్నటువంటి ఆ క్యాంటీన్లకు సంబంధించి చూసుకున్నట్టయితే గతంలో జనతా క్యాంటీన్లు ఉన్నాయి. ఆ జనతా క్యాంటీన్ లాగే మళ్ళీ అదే క్యాంటీన్ లాగా ముందుకు తీసుకొచ్చేందుకు ఏదైతే టీటీడీ ఈ రోజు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఏదైతే తిరుమలలో ఉన్నటువంటి 29 అన్నమతులకు సంబంధించి వాళ్ళని VRS కు పంపాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళని వెంటనే VRS తీసుకోవాలి. VRS ఒకవేళ వాళ్ళు VRS ఒప్పుకుంటే వారికి అదనంగా అంటే రిటైర్డ్ తర్వాత 5 లక్షలు అదనంగా వచ్చేందుకు టీటీడీ చేస్తుందని చెప్పేసి వాళ్ళైతే నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది ఒకవేళ VRS తీసుకోకపోతే వాళ్ళు వెళ్ళకపోతే ఖచ్చితంగా వాళ్ళని తొలగిస్తామని చెప్పేసి టీటీడీ తెలిపిన పరిస్థితి ఉంది. మరోవైపు సుమారు తిరుమలలో కొన్ని అంటే అన్నదాన కేంద్రాలు కావచ్చు, మరోవైపు అన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో పనిచేసేందుకు సిబ్బందికి సంబంధించి చూసుకున్నట్లయితే 597 పోస్టులని మళ్ళీ ఏదైతే ఈ పోస్టులు ఫుల్ఫిల్ చేయడానికి దానికి కూడా నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్లయితే తిరుమలలో పనిచేసేటువంటి అధికారులకు సంబంధించి ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ కావచ్చు, ముఖ్యంగా వాళ్ళకి సంబంధించి అంటే సూపరింటెండెంట్ స్థాయి నుంచి ఏఈఓ స్థాయికి వెళ్లే వరకు చాలా వరకు 5 ఏళ్ల నుంచి గత 5 ఏళ్ల నుంచి పూర్తిగా వాళ్ళ
వారికి చాలా వరకు 5 ఏళ్ల నుంచి గత 5 ఏళ్ల నుంచి పూర్తిగా వాళ్ళని ఎవరికి ఉపయోగం లేకుండా పోయాయి. కొంతమందికి జాబులు అంటే జాబుకు సంబంధించి సూపరింటెండెంట్ స్థాయి మించిన వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడంతో చాలామంది నిరాశతో ఉన్నారు. వాళ్ళకి కూడా దానికి కూడా సంబంధించి పూర్తిగా నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు శ్రీవారి వైద్యానికి ముఖ్యంగా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. మరోవైపు తిరుమలలో పచ్చదనాన్ని పెంచేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో ఇప్పటికే 4 కోట్ల రూపాయలు మొదటగా విడుదల చేయాలని చెప్పేసి ఏదైతే టీటీడీ నిర్ణయించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఒంటిమిట్ట శ్రీ రాములవారి ఆలయంలో అన్నప్రసాదము నిత్యాన్న ప్రసాదం లేదు. ఈసారి అంటే వచ్చే నెల నుంచి పూర్తి స్థాయి నిత్యాన్న ప్రసాదాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి టీటీడీ నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాజధాని అమరావతికి సంబంధించి చూసుకున్నట్లయితే శ్రీవారి ఆలయానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి 10 కోట్లు నిధులైతే విడుదల చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే టీటీడీకి సంబంధించినటువంటి మఠాలు అంటే తిరుమలలో ఉన్నటువంటి మఠాలకు సంబంధించి ఇప్పటికే దానిపై సర్వే చేస్తున్నాం. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ శాఖ వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలన్నీ తీసుకొస్తాం. దానికి సంబంధించి పూర్తిగా ఈరోజు మాట్లాడడం జరిగింది. కానీ ఎటువంటి ఏ మఠాలపై చర్యలు తీసుకుంటారనేది త్వరలో ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయా మఠాల వెనకాల వాళ్ళు ఆక్యుపై చేసి అంటే అక్కడ వెనకాల ఉన్నటువంటి స్థలాలని వాళ్ళు ఆక్రమించి కట్టడాలు నిర్మించారని చెప్పేసి ఇప్పటికే వచ్చినటువంటి వదంతుల వల్ల దాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పేసి ఏదైతే టీటీడీ తెలిపిన పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే గోవిందనామాలని అంటే మొన్న చూసాం మనము, ఏదైతే తమిళ సినిమా గోవిందనామాలు వక్రీకరిస్తూ ఒక సినిమాలో పాట వచ్చిన పరిస్థితి ఉంది. డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో ఒక గోవిందనామాలపై పాట రావడంపై దీనిపై లీగల్ నోటీస్ ఇవ్వాలని చెప్పేసి టీటీడీ ఏదైతే బోర్డులో నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ముడి సరుకుల కొనుగోలుకు సంబంధించి కూడా టీటీడీ నిధులు విడుదల చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఇంజనీరింగ్ శాఖకు సంబంధించి ప్రధానంగా ఏదైతే తిరుపతిలో నిర్మిస్తున్నటువంటి రెండో సత్రంకు సంబంధించి నిధుల విడుదలకు సంబంధించి ఈరోజు చర్చించినట్టు తెలుస్తుంది. మనం గత వారంలో కూడా బోర్డు అత్యవసర సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా ఏపీ టూరిజంకు సంబంధించినటువంటి స్థలాన్ని కూడా ఇప్పటికే టీటీడీ హ్యాండ్ ఓవర్ చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి నిన్న క్యాబినెట్ సమావేశంలో కూడా ఏదైతే దీని గురించి చర్చించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరోవైపు టీటీడీ ప్రధానంగా గోశాలకు సంబంధించి అంటే మొదటి నుంచి వస్తున్నటువంటి వదంతులకు సంబంధించి గోశాలను పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సంరక్షించేందుకు పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతున్నట్లు ఇప్పటికే టీటీడీ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భాను ప్రకాష్ రెడ్డి ఏదైతే ఇప్పటికే విజిలెన్స్ సెక్యూరిటీ దానికి కంప్లైంట్ చేశాడో తులాభారం ఇష్యూకి సంబంధించి ఇప్పటికే కేసు నడుస్తుంది, విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. అతి త్వరలో దాని గురించి ప్రకటిస్తామని చెప్పేసి టీటీడీ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ సామాన్య భక్తుల దర్శనాల విషయంలో కూడా టీటీడీ పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏపీ బ్రేక్ దర్శనాలు కావచ్చు, మరోవైపు భక్తులకి అందించేటువంటి అన్నప్రసాదాలకి సంబంధించి అన్ని ప్రాంతాల్లోనూ నాణ్యతగా ఉండాలని చెప్పేసి ఆయా ప్రాంతాల్లో ఏ ముడి సరుకులు ఏమేమి కావాలనే దాని మీద కూడా కొనుగోలు చేసే విధంగా నిధులైతే విడుదల చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా భక్తులకి తిరుపతి నుంచి తిరుమలకు వచ్చేటువంటి భక్తుల ఘాట్ రోడ్లు పూర్తిగా ఏదైతే అప్పటికప్పుడు రెడీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇంజనీరింగ్ శాఖ భారీ స్థాయిలో రోడ్లన్నీ డివైడర్లు కావచ్చు, ప్రతి ఒక్క చోట ఇంజనీరింగ్ పనులన్నీ మొదలు పెడుతూ మరోవైపు ఆ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి నిధులను కూడా భారీగా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ వేసవి సెలవులకు సంబంధించి భక్తులకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆదాయం అనేది టీటీడీ ప్రాధాన్యత కాదు. ముఖ్యంగా ఎందుకంటే ఒకటే చెప్పింది, ఏదైతే జనతా క్యాంటీన్లకు సంబంధించి చూసుకున్నట్టయితే ఆదాయం టీటీడీకి ఇంపార్టెంట్ కాదు, భక్తులకి వాళ్ళకి ఇచ్చేటువంటి రేట్లను చూసుకొని వేయాలని నిర్ణయించాలని చెప్పేసి దాని గురించి టీటీడీ అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మీడియాతో మాట్లాడి ఆయన అయితే పూర్తిగా తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది.
రైట్,
Murthy.
thank you Sunil, thanks for update.